మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ దేశంలో బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలు ఇవాళ రాజకీయంగా, విద్యాపరంగా ఎంతో కొంత అభివృద్ధి దశలో ఉన్నారంటే ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వేసినటువంటి పునాదులే దానికి మూలం అనేది మనం అందరం అర్థం చేసుకోవాలి. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలచి, అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలచి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, తన నెత్తురి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. తన నెత్తురి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదిటి రాతను అంబేద్కరు మార్చాడు. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. ఈ విధంగా బోధించు సమీకరించు పోరాడు, బోధించు సమీకరించు పోరాడు అని నినదించిన నీ స్వరం అదే మాకు ఆదర్శం అని నినదించిన నీ స్వరం అదే మాకు ఆదర్శం. నీ చూపుడు వేలుతోటి దిక్సూచిని చూపించి, నీ చూపుడు వేలుతోటి దిక్సూచిని చూపించి, నీ చేతిలో పుస్తకాన రాజ్యాంగం రచయించి, ఈ దేశపు భవితవ్యం ఊహించిన వాడా, ఈ దేశపు భవితవ్యం ఊహించిన వాడా, అక్షర భవిష్యత్తు మాల అందించిన వాడా, అందుకో జోహార్లు అమరవీరుడా అంబేద్కరుడా, అమరవీరుడా అంబేద్కరుడా. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. Okay sir. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.